హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మీరు తమ్నేల్ చూసి వచ్చారని నేను అనుకుంటున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎక్కువ మంది నా ఛానల్ చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి నా ఛానల్ని. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. సరే, టాపిక్లోకి వచ్చేద్దామండి. నేను తమ్నేల్ అయితే పెట్టాను కదా, middleclassfamily అని. అది నా గురించి అయితే నేను పెట్టుకున్నాను, ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. ఈ రోజుల్లో మధ్యతరగతి కుటుంబాల గురించి, అందులో పడే కష్టాలు, నష్టాలు, సుఖాలు అవన్నీ మీకుతో షేర్ చేసుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు టాపిక్లో టాపిక్లోకి అయితే వచ్చేస్తాను. మన టాపిక్లోకి వచ్చేసరికి త్రీ టైప్స్ ఉంటారండి. నేనైతే middleclassfamily అని అనుకుంటున్నాను, middleclassfamily అని అనుకుంటున్నాను. అందులో మూడు రకాలు ఉంటారు. అది రిచ్ అంటే డబ్బున్న వాళ్ళు, మిడిల్ క్లాస్ మధ్యతరగతి కుటుంబాలు, లో మిడిల్ క్లాస్ అంటే లేని వాళ్ళు, బాగా లేని వాళ్ళు. రిచ్ అంటే మనందరికీ తెలిసిందే, వాళ్ళు ఎలా ఉంటారు, డబ్బున్న వాళ్ళండి. అలాగే middleclassfamily అంటే ఉన్నట్టు కాకుండా లేనట్టు కాకుండా ఉండేవాళ్ళేమో మధ్యతరగతి వాళ్ళు. లో మిడిల్ క్లాస్ అంటే అసలు కట్టుకోవడానికి బట్టలు కానీ, తినడానికి తిండి కానీ, ఉండడానికి హౌస్ కానీ అటువంటి లేని వాళ్ళని లో మిడిల్ క్లాస్. ఈ రోజుల్లో అలా లేని వాళ్ళు అంటూ ఎవరూ లేరండి. మ్యాక్సిమం అందరూ మిడిల్ క్లాస్ సంబంధించిన వాళ్ళే. నాకు తెలిసి మేమైతే మిడిల్ క్లాసే అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు ఉండడానికి ఇల్లు ఉంది, కట్టుకోవడానికి ఉన్నాయి బట్టలు ఉన్నాయి, తినడానికి తిండి ఉంది. మిడిల్ క్లాస్ అని అనుకుంటున్నాను. మా మధ్యతరగతి కుటుంబాల్లో ఎలా ఉంటామంటే మేము తెచ్చుకున్న దాన్ని పొదుపుగా వాడుకుంటామండి. మాకు ఎంత అవసరమో అంతే తెచ్చుకుంటాము, లేని దాని గురించి అస్సలు ఆశపడం. ఇంకా మా మధ్యతరగతి వాళ్ళు చిన్న చిన్న వాటికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతామండి. అలాగే బంధాలకి చాలా విలువ ఇస్తాము. ఇది మా రెస్పాన్స్ అని అనిపిస్తే అస్సలు వదిలించుకోము. అంటే మా బంధాలు చిన్నతనం నుంచి అమ్మా నాన్నలు మనల్ని ఎలా కంటికి రెప్పలా చూసుకుంటారో, మనం పెద్ద అయ్యాక మనం వాళ్ళని చూసుకోవడం మన బాధ్యతే కదా. అలాగే అత్తమామలను కూడా మనమే చూడాలి, అది మన బాధ్యతే. అటువంటి రెస్పాన్సిబిలిటీని వదిలించుకోకూడదు. మన బాధ్యతలు వేరే మన బాధ్యతని వేరే వాళ్ళ మీద తొయ్యాలని చూడకూడదండి. మనకు శక్తి, మన ఎంత శక్తి ఉందో అంతే వాళ్ళని చూసుకోవాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయండి. ఓల్డేజ్ హోమ్లో ఎవరు ఉంటారు? రిచ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, లో మిడిల్ క్లాస్ ఉంటారా? రిచ్చే కదండి. అంటే ఎలా వారే ఉంటారు. వాళ్ళు చెప్పే మెయిన్ రీజన్ ఏంటి? మేము మనీ సంపాదించాలి అని వాళ్ళని వాళ్ళని అక్కడ వదిలేస్తూ ఉంటారు. అది చాలా తప్పు కదండి. ఎందుకు అలా వదిలేయడం? అదేదో రిచ్ ఫ్యామిలీస్ కాబట్టి ఒక మనిషిని పెట్టుకుని వాళ్ళ దగ్గరే ఉంచుకుంటే వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు కదండి అని నా మనసుకైతే అనిపించింది.
మనిషి మీ చిన్నప్పుడు మీ తల్లిదండ్రులు అలానే వదిలేశారా? అదే డబ్బు ఇంటి దగ్గర మనిషి పెడితే సరిపోద్ది కదా అన్న ఉద్దేశం అయితే నా దగ్గర నాకు వచ్చిందనమాట. మా మధ్యతరగతి వాళ్ళకి అడ్జస్ట్మెంట్ ఎక్కువ. మా వాళ్ళకి ఏదైనా పెద్ద పెద్ద కోరికలు ఏమైనా ఉన్నాయి అంటే అది సొంత ఇల్లేనండి. సొంత ఇల్లు కట్టుకోవడమే మాకైతే. మా ఇల్లు చూసారు కదండి, రేకుల ఇల్లు. నా తలరాతలో ఏం రాసి ఉంటే అదే చూడాలి. నా ఆశ అంటే నా తలరాత బాగుంటే నేను కూడా ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నాను. ఇల్లు డెవలప్ చేయాలని చూస్తున్నాను. అలా కడితే ఒకవేళ నేను అప్పు లేకుండా కట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే అప్పుల బాధ చూశానండి ఇంట్లో. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నా పెళ్ళయ్యాక నేను అప్పుల బాధ అంటే ఏంటో నాన్న చనిపోయిన కాడ నుంచి నేను చూస్తూనే ఉంటున్నాను ఇప్పటి వరకు కూడా. అందుకే ఒకవేళ అప్పు లేకుండా నేను ఇల్లు కడితే నేను అదృష్టవంతురాలని అనుకుంటాను. నాకంటే ఏదీ కలిసి రాలేదు. నేను ఎంత బాధపడుతూ ఎందుకు మాట్లాడుతున్నానంటే నేను ఎక్కడ ఎలా ఉండాలో నేర్చుకున్నానండి. కాలం మారింది, మంచివారికి చెడ్డవారికి మధ్య తేడా కూడా తెలిసింది. మా అమ్మని అలాగే నా పాపని చూసుకోవడం, అత్తమామని హస్బెండ్కి ఎంతవరకు సపోర్టు చేయగలను చేస్తాను. నాకున్న నేను యూట్యూబ్లో సక్సెస్ అయితే కనుక దాంతోనే అడ్జస్ట్ అయ్యి ఉండటం తెలిసొచ్చిందండి. దాంట్లోనే పొదుపు చేయడం, ఇంకా నేను ఎంతో కొంత ఎలా పొదుపు చేయాలో నాకు ఈ కష్టాల్లోనే తెలిసింది. ఇంకా రెండు వేల ఇరవై ఐదులో నేను పడ్డ పడ్డ కష్టాలు చాలానండి. కష్టాలే కాదు, చాలా నేర్చుకున్నాను, చాలా గుణపాఠాలు కూడా నేర్చుకున్నాను. మరి కాలం ఎంత ఇలా నేర్పిస్తుందా అని అనుకోలేదు. అలాగే తెచ్చిన నా తెచ్చిన డబ్బుని ఎలా పొదుపు చేయాలో, ఇంకా నేను ఎంతో ఎలా దాచాలి, ఎలా ఉంచాలన్న దాన్ని కూడా నేను నేర్చుకున్నాను. ఇంకా ఇంకా నేర్చుకోవాలని రెండు వేల ఇరవై ఐదులో ఒక అవగాహన అయితే వచ్చింది. రెండు వేల ఇరవై ఆరులో కూడా నా ఆశ ఆశయం నెరవేరాలని అనుకుంటున్నాను. తింగరదానిలా కాకుండా ఒక తెలివైన అమ్మాయిలాగా, అమ్మలాగా, భార్యలాగా, కోడలాగా ఉండాలనుకుంటున్నాను. నా మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నాకు కోపం వస్తే ఎవరినైనా ఎవరైనా నా పైన గొడవ పడినా నేను వాళ్ళతో గొడవ పడలేనండి, ఏడుస్తాను. వాళ్ళు అదే అలుసుగా తీసుకుంటారు. తప్పు నాది కాదైనా మాట్లాడలేను, ఎందుకంటే ఏదో తెలియని భయం. తర్వాత మళ్ళీ మాట మనం వాళ్ళని అనేసామనుకోండి, వాళ్ళని వాళ్ళని అనేస్తే అయ్యో పాపం అనిపిస్తుంది నాకు. అందుకే నేను అసలు మాట్లాడలేను. మళ్ళీ మీకు ఇంకోటి చెప్తున్నాను ఏంటంటే, వేరే వాళ్ళతో ఎప్పుడూ కంపేర్ చేసుకోకండి. ఇదైతే వాస్తవం అండి. ఎందుకంటే ఎప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకూడదు. మన మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నామా తిన్నామా అంతే, ఆశలు కూడా పెట్టుకోకూడదు. డబ్బుని ఎలా పొదుపు చేయాలో మన మధ్యతరగతి వాళ్ళకి చాలా బాగా తెలుసు. ఇంకా డెవలప్ అవ్వాలని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకోండి దయచేసి. అలాగే వేరే వాళ్ళ వేరే వాళ్ళని చూసి అరే ఏంట్రా వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, నేను ఎందుకు ఇలా అయిపోయాను అని వేరే వాళ్ళతో అయితే కంపేర్ చేసుకోకూడదు. ఎందుకంటే అలా కంపేర్ చేసుకుంటే మన పనులు ఆగిపోతాయి. ముందు మనం చేసుకోవాలని చేసుకోలేం, వాళ్ళ గురించి ఆలోచిస్తాం, వాళ్ళ ముందుకు వెళ్ళిపోతున్నారు మనం వెళ్ళలేకపోతున్నామా అన్న ఆలోచన ఉండకూడదండి. సరేనండి, ఇంకా టాపిక్లోకి అయితే వచ్చేస్తాము. ఏంటంటే నా డైలీ రొటీన్ అయితే చెప్పలేదు కదా. నేనైతే బ్లౌజ్ కట్ చేశాను, చూపించాను కదా ప్రీవియస్ వీడియోస్లో. బ్లౌజ్ కట్ చేసి కట్ చేసే టయానికి ఇంటి పక్కన ఫోన్ అయితే తీసుకొచ్చాడు. ఫోన్ పోయింది చూడరా చెల్లి అని అని ఫోన్ కూడా ఏదో కొద్ది గొప్ప బాగా చేస్తాను. ఈలోపు మా అమ్మ ఏమో nallerukada పచ్చడి చేయడానికి కాళ్ళు అయితే తీసింది. nallerukada పచ్చడి నాకు చాలా ఇష్టం, బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని నేను చాలాసార్లు చెప్పాను. nallerukada పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరని అనుకుంటున్నాను ఒక్కసారి టేస్ట్ చూస్తే. అది ఎలా క్లీన్ చేయాలో ఎలా కాడలు లాగాలో చూపిస్తాను, అదిగో చూడండి. మా అమ్మగారు అయితే చూ చేస్తున్నారు కదా. ప్లీజ్ అలాగే దయచేసి నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. వీడియో పెడదామనే లోపు మా పాపకేమో నిన్న పదిహేడో తారీఖు కదండి, మా పాపకి ఇంజక్షన్ చేయించాము, థర్డ్ డోస్ అనమాట. మూడు ఇంజక్షన్లు చేశారు తొడకాల మీద. పాపం బాగా ఏడుస్తుంది, నాకు అందుకే బాధ కలిగింది. దాన్ని చూసుకోవడమే సరిపోయింది. నైట్ అస్సలు నిద్రలేదండి, చాలా ఫుల్గా జ్వరం వచ్చేసి రెండు తొడకాళ్ళు వాచిపోని, ఇంకా అస్తమానం ఉయ్యాల్లో వేసి ఊపడం, ఉయ్యాల్లో కూడా పడుకోలేదు, ఇంకా ఎత్తుకుని తిరగాల్సి వస్తుంది అటు ఇటు, అంత పేచీ పెట్టేస్తుంది పాపం. ఆ బాధ వచ్చేస్తుంది కదా, మనమే ఇంజక్షన్ చేసుకుంటే తట్టుకోలేము. ఆ నొప్పి కొంచెం సేపు నొప్పిగానే ఉంటుంది కదా, గడ్డ కడితే పాపం రెండు తొడకాళ్ళు గడ్డలు కట్టేసినాయి, దానివల్ల ఇంకా ఏడుస్తుంది. పైగా శీతాకాలం ఒకటి, అందువల్ల ఏమో తెలియదు కానీ బాగా నొప్పి వచ్చేస్తున్నట్టు ఉంది పాపం. ప్లీజ్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, చూసి వదిలేకండి ప్లీజ్. నేను చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకంటే అలాగే చాలామంది ఉంటారండి ఇలా యూట్యూబ్ మాత్రమే యూట్యూబ్ నమ్ముకుని ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. నేను వీడియోలు పెట్టి వదిలేస్తున్నాను, నమ్మకం అయితే ఉంది ఇప్పుడు కాకపోతే ఇప్పటికైనా సక్సెస్ అవుతానని, కొంతలో కాకపోతే కొంత అయినా సపోర్ట్గా ఉంటానని నా హస్బెండ్కి నేను అనుకుంటున్నాను. అందుకే వీడియోలు అయితే స్టార్ట్ చేశాను అన్న విషయం కూడా మీకు చెప్పాను. కాబట్టి ప్లీజ్ నన్ను కూడా ఎంకరేజ్ చేస్తారని, నన్ను యూట్యూబ్లో సక్సెస్ అయ్యేలాగా చేస్తారని కోరుకుంటున్నాను.
కాలం ఇప్పుడు మన కోసం ఆగదు కదండి, కాలంతో పాటు మనం కూడా పరిగెట్టాలి. అప్పుడే రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది, రెండు వేల ఇరవై ఆరులో కూడా వచ్చేసాం. రెండు వేల ఇరవై ఆరులో మంచి శుభవార్తతో సక్సెస్ఫుల్ అయ్యాననే ఆశతో అడుగు పెట్టాలని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా రెండు ఎగ్స్ ఉంటే రెండు ఎగ్స్ తోటి ఎగ్ రైస్ అయితే చేసుకున్నాను. బెండకాయ కూర వేసుకుని తినలేక. ఏమీ లేదండి, చాలా సింపుల్గా చేసుకుంటున్నాను ఈ ఎగ్ రైస్ అయితే. రెండు ఎగ్ బాగా ఫ్రై అయిన తర్వాత పై పక్క తీసి ఆయిల్ పోసి అందులో ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కరివేపాకు వేసి తర్వాత వేగిన తర్వాత కారం, పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకుంటాను. వేసేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసేసి రైస్ వేసి బాగా కలిపేస్తానండి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, తగినంత సాల్ట్, మళ్ళీ సరిపోతే కారం కూడా వేసుకోవాలి. లాస్ట్లో అయితే నిమ్మకాయ కూడా పిండుకుంటాను, టేస్ట్గా ఉంటుందని. ఎగ్ రైస్ అయితే నేను ఇలా చేసుకుంటాను నా టేస్ట్ కోసం. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you so much. మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. ఓకేనండి, ఉంటాను.